కమ్మర్పల్లి మండలం కోన సమందర్ బషీరాబాద్ గ్రామంలో ఇందిర మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమంలో జిల్లా అదనపు పీడి మధుసూదన్ పాల్గొన్నారు. మహిళలకు చీరల పంపిణీ చేసిన అనంతరం మాట్లాడుతూ 18 ఏళ్లు పైబడిన రేషన్ కార్డులో పేరు ఉన్న ప్రతి మహిళలకు చీర అందజేస్తామని, మహిళలు లేకపోయినా ఇంటింటికి చీరల పంపిణీ చేస్తామని తెలిపారు. మహిళా సంఘంలోని కోటి మహిళలను కోటీశ్వరులుగా చేయడమే ప్రభుత్వ లక్ష్యమని పేర్కొన్నారు. సోలార్ ప్యాంట్స్, మహాలక్ష్మి బస్సుల కొనుగోలు, పెట్రోల్ పంపులు వంటి పథకాలను మహిళలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఏపీఎం కిరణ్ కుమార్, సీసీలు రవి, జైది మధులత శ్రీనివాస్, మహేందర్ రెడ్డి, బట్టల సతీష్, సీనియర్ నాయకులు గట్టు హనుమండ్లు, మహిళా సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మార్చి 1వ తారీఖు రోజు మనకు మన సీఎం గారు రేవంత్ రెడ్డి సార్ ఇందిరా మహిళా శక్తి అని చెప్పి ఒక కార్యక్రమం ప్రారంభించింది. ఇందిరమ్మ గురించి మీకు ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. పేదరిక నిర్మూలన కోసం ఎంత కృషి చేసిందో మనకు ఆ చరిత్ర చూస్తే చదివితే అర్థమవుతుంది. సో ఇందిరమ్మ పేరు మీద మహిళా శక్తి అనే కార్యక్రమం ప్రారంభించి ఈ 5 సంవత్సరాలలో కోటి మంది మహిళలకు కోటీశ్వరులను చేయాలని చెప్పేసి ఒక సంకల్పంతో పెట్టుకున్నాడు రేవంత్ రెడ్డి. సో ఉదాహరణకు మనకి మహాలక్ష్మి స్కీమ్ కింద మీరు రోజు ఆధార్ కార్డు చూపెట్టి బస్సు ఎక్కుతారు. ఆ బస్సులు మీ కావు, మీయా కావు. ఇంకొక వారం ఒక నెల రోజులలో మీకు సొంత బస్సు వస్తుంది. ఇలాగ ఏపీఎం చెప్పింది 30 లక్షల రూపాయలు ఇచ్చింది. గవర్నమెంట్ మీ మహిళా సమాఖ్యకు 30 లక్షల రూపాయలు దాన్ని గిఫ్ట్గా ఇచ్చింది. అది కూడా చెప్పింది.